హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇది కాకరకాయ -ఉల్లికారం. కాకరకాయ ఫ్యాన్స్ చేతులు ఎత్తండి, ఒకసారి మెసేజ్ చేయండి ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో. ఇది కాకరకాయ -ఉల్లికారం చాలా బాగుంటుంది. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారు, అంత బాగుంటుంది. ముక్క అస్సలు చేదుగా ఉండదండి. నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి. మొత్తం అన్నం అంతా కలిసిపోతుంది. అన్నం అంతా కూడా ఈ కాకరకాయ ఉల్లికారంతో తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు డైరెక్ట్గా అలాగా కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఈ పైన బుడుపుల్లా ఉంటాయి కదా, వాటిల్లో చేదు ఎక్కువగా ఉంటుందండి. చేదు ఇష్టపడని వాళ్ళు ఇలా కొద్దిగా పైన లైట్గా ఆ బుడిపిల్లు తీసేసుకుంటే కనుక కాకరకాయ చేదు ఉండదన్నమాట. చూడండి, అన్నీ ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుని ఒకసారి శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఫ్రై ఫ్రైకి అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇది ఉల్లికారం కదా, ఉల్లికారానికి కొంచెం పెద్ద ముక్కలే బాగుంటాయి. పెద్ద ముక్కల్ని కూడా మధ్యలోకి కట్ చేసేసాను నేను, బాగా వేగుతాయని. వాటిలో ఉన్న ఈ గింజల్ని కూడా తీసేసుకోవాలన్నమాట. ఉల్లికారానికి తీసేసుకుంటేనే బాగుంటుందండి. వేపిడి చేసుకున్నప్పుడు, ఫ్రై చేసుకున్నప్పుడు ఉంచేసుకోవచ్చు పులుసులకి వాటికి కూడాని. ఈ ఉల్లికారానికి మాత్రం ఇలా తీసేసుకుంటేనే మంచిది. ఈ తీసేసుకున్న ముక్కల్లోకి మనం కొంచెం రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ గళ్ళుప్పుని వేసేసుకొని బాగా ముక్కలకి పట్టించాలి. కొంచెం గట్టిగా మసాజ్ చేసినట్టుగా చేస్తే దాని లోపల ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుందండి. ఒక అరగంట సేపు నానపెట్టేయాలి దాన్ని. అలా ఉప్పు పట్టించేసి పక్కన పెట్టేసుకుంటే మనకి తొందరగా నీరు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తీసుకొని పెద్దగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక స్పూను నూనె వేసుకోవాలండి. ఈ పప్పులు మనం ఉల్లికారానికి ఒక పెద్ద టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, అంతే స్పూను మినప్పప్పు, అలాగే ఒక చిన్న స్పూను జీలకర్ర, ఒక చిన్న స్పూను ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ఈ పప్పులు బాగా దోరగా వేగిన తర్వాత తీసుకుని చిన్న మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి.
అలాగే మనకి కారానికి ఎండుమిర్చే వాడతాము దీంట్లో కాబట్టి ఒక పది పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. నేను పదిహేను వరకు వేసాను హాఫ్ కేజీ కాకరకాయలకి. ఇవి కూడా బాగా వేగాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. ఆ నూనెలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం ముందుగా పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఉల్లిపాయలకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కాకరకాయలో ఉప్పు వేసాం కదా. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు పప్పులు పప్పులు వాటిల్లోకి కొంచెం వెల్లుల్లిపాయలు నాలుగు రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే దీంట్లోకి మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయల్లోకి ఒక చిన్న రెమ్మ చింతపండు వేసుకోవాలండి. చాలా అంటే చాలా తక్కువ, రవ్వ పులుపు కోసం వేసుకోవాలంతే. అది కూడా వేసుకుని ఒక కాసేపు వేయించేసుకుని ఉల్లిపాయలని మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు తీసేసుకున్న తర్వాత అదే బాండీలోకి కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె ఎక్కువే పడుతుంది ఈ కూరకి. పల్లి ఆయిల్ అయితే ఈ కూరకి చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ముక్కలు ఒక అరగంట నుంచి నానుతున్నాయి కదా, దీన్ని గట్టిగా మళ్ళీ చేత్తో పిసకాలన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కాలి, అలా అయితేనే నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా అసలు చేదు ఉండదండి. అసలు కాకరకాయ అన్న కాకరకాయ తింటున్నావా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అన్నమాట ఇలా పిండేస్తే. అలా పిండేసి నూనెలో వేసి బాగా వేగనివ్వాలి. చూడండి, హాఫ్ కేజీ కాకరకాయలకి ఎంత నీరు వచ్చిందో. పసరనమాట ఇది. ఇది చేదుగా ఉంటుంది. ఇది తీసేస్తున్నాం కాబట్టి మనకి కూర అసలు చేదుగా ఉండదు. చాలామంది చేదుగా ఉంటుందని కాకరకాయ తినరు, కానీ ఇలా చేసుకొని తిని చూడండి. అసలు కాకరకాయ నాకైతే చాలా ఇష్టం అనమాట. కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు ఉండరు ఇంక ఇలా తిని ఇలా చేసుకుని తింటే అంత బాగుంటుంది. ముక్కల్ని మీడియం హీట్ మీద కలుపుతూ వేయించుకోవాలండి. బాగా వేగాలి ముక్కలు, గలగలమనేటట్టు వేయించేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ కూర రెండు మూడు రోజులైనా పాడవదండి. ఉల్లిపాయ వేసినా కూడా ఇలా మనకి వర్షాకాలం చలికాలంలో అయితే అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజులైనా సరే చాలా బాగుంటుంది. ఇలా లైట్గా వేయించుకున్నా బాగానే ఉంటుంది, లేదు అంటే ఇంకా కొంచెం వేయించుకోవచ్చు. నేను ఇంకొంచెం వేయిస్తున్నాను.
ఇలా వేయించినా కూడా అస్సలు చేదు తెలియదండి. పిండేసాం కదా మనం పసరంతా, అస్సలు చేదు ఉండదన్నమాట. చూడండి, బాగా వేగిపోయాయి ముక్కలు, గలగలమంటూ వేగిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ullikaram కూడా వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉందని కంగారు పడకండి, ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఉల్లికారానికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కంపల్సరిగా కొంచెం ఎక్కువే ఉంటుంది ఆయిల్, కానీ కూర బాగుంటుంది, చాలా అన్నంలో కలుస్తుంది. అందుకే పల్లి ఆయిల్ వాడుకుంటే బెటర్ అనమాట, సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా. చూడండి, మొత్తం ఆయిల్ అంతా ullikaram పీల్చేసుకుంటుంది అనమాట. దీంట్లో ఒక మనకి ఒక పది నిమిషాల వరకు వేయించాలి కదా, వే వేయించాలన్నమాట. ఉల్లిపాయ పచ్చి అంతా వాసన పోయేంత వరకు ఆల్రెడీ మనం ముందు వేయించాం కదా, అయినా కానీ ఇప్పుడు కొంచెం వేయించాలి. అలాగే లాస్ట్లో మనం దించేసే ముందు ఒక కొంచెం చిటికెడు పంచదార వేసుకుంటే కనుక ఇంకా బాగుంటుందండి కూర. పంచదారని అసలు మిస్ చేయొద్దు. పంచదార వేసిన తర్వాత కూడా కాసేపు వేయించాలి. అంతే, మనకి కూర అయితే రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాము గిన్నెలోకి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.